అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. 2019 ఫిబ్రవరి 14వ తేదీన జమ్మూ నుంచి శ్రీనగర్ వెళుతున్నటువంటి సిఆర్పిఎఫ్ జవాన్ల కాన్వాయ్ని పుల్వామా దగ్గర ఒక ఎర్ర రంగు వాహనం ఢీకొట్టి పేలిపోయింది. దాన్ని నడుపుతున్నటువంటి ఆదిల్ అహ్మద్ ధర్ పాకిస్తానీ ఉగ్రవాద సంస్థ జైషే మొహమ్మద్కి చెందినటువంటి ఆత్మాహుతి దళ సభ్యుడు. ఆ సూసైడ్ బాంబర్ చేసినటువంటి దాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులయ్యారు. ఆ దాడికి సూత్రధారి అయినటువంటి జైషే మహమ్మద్ సంస్థని స్థాపించింది మౌలానా మసూద్ అజర్. 1999 డిసెంబర్లో హైజాక్ అయినటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాన్ని వదిలేయడానికి ప్రతిగా ఉగ్రవాదులు విడిపించుకున్నటువంటి నాయకుడు అతనే. భారత్ వదిలిపెట్టిన తర్వాత మౌలానా మసూద్ అజర్ నేరుగా పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. తర్వాత జమ్మూ కాశ్మీర్లో భారీ సంఖ్యలో ఆత్మాహుతి దాడులు చేయించినటువంటి సూత్రధారి అతనే. ఆ క్రమంలో జరిగిందే ఈ పుల్వామా దాడి కూడా. పుల్వామా దాడి జరిగిన నెల తర్వాత మసూద్ అజర్ మేనల్లుడు మహమ్మద్ ఉమర్ ఫారూక్ అలియాస్ ఇద్రీస్ భాయ్ కాశ్మీర్లో ఒక ఎన్కౌంటర్లో హతమయ్యాడు. అతన్ని తండ్రి ఇబ్రహీం అత్తర్ 1999లో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాన్ని హైజాక్ చేసినటువంటి ఐదుగురిలో ఒకడు. పుల్వామా దాడి సంఘటన గురించి దర్యాప్తు చేసేటువంటి పనిని ఎన్ఐఏ జమ్మూ కాశ్మీర్ విభాగం అధిపతి రాకేష్ బల్వాల్కి భారత ప్రభుత్వం అప్పగించింది. పుల్వామా దాడిలో ఆదిల్ అహ్మద్ దర్, ఇద్రీస్ భాయ్తో పాటుగా మరికొంతమంది కూడా పాల్గొన్నట్టుగా ఆ దర్యాప్తులో వెల్లడైంది. వాళ్లలో సమీర్ అహ్మద్ there alias హంజీలా జిహాదీ, అలాగే మహమ్మద్ ఇస్మాయిల్ అల్వీ అలియాస్ సైఫుల్లా, ఆసిక్ అహ్మద్ నెంగ్రు, అమర్ అల్వీ, నూర్ మొహమ్మద్ టాంట్రే, ఇన్షాజాన్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. పుల్వామా దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ ద్వైపాక్షిక సంబంధాలు పూర్తిగా నిలిచిపోయాయి. వాటిని మళ్లీ పునరుద్ధరించాలని పాకిస్తాన్ ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా భారత్ దానికి ఒప్పుకోలే. పుల్వామా దాడి జరిగిన 15 రోజుల్లోగా 2019 ఫిబ్రవరి 26న పాకిస్తాన్ భూభాగంలోని బాలాకోట్ మీద భారత్ గగనతల దాడులు చేసింది. ఆ దెబ్బకి పాకిస్తాన్లో ఉన్నటువంటి వివిధ ఉగ్రవాద సంస్థల నాయకులందరినీ కూడా పాకిస్తానీ గూఢచారి సంస్థ ఐఎస్ఐ అండర్ గ్రౌండ్లోకి పంపించేసింది. ఆ సమయంలో ఐఎస్ఐ అధినేత లెఫ్టినెంట్ జనరల్గా ఉన్నటువంటి అసీం మునీర్, అతనే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా కూడా ఉన్నాడు. ఈ మధ్య భారత ఆర్మీ జనరల్ ఉపేంద్ర ద్వివేది పాకిస్తానీ ఉగ్రవాదుల గురించి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో ఇంకా క్రియాశీలంగా ఉన్నటువంటి ఉగ్రవాదుల్లో 80% మంది పాకిస్తానీలే అని వెల్లడించారు. ఆ ప్రకటన పైన పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ స్పందించాడు. భారత భూభాగంలో పాకిస్తానీ ఉగ్రవాదులు పనిచేయడం లేదంటూ అతను ఖండించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే, అంటే మొన్న ఫిబ్రవరి 12వ తేదీన అఖ్నూర్ సెక్టార్లో వాస్తవాధీన రేఖ వద్ద భారత సైనిక బలగాలు పహరా కాస్తున్నటువంటి ప్రదేశంలో వాళ్ళని లక్ష్యం చేసుకుని ఒక ఐఈడి బాంబు పేలింది. ఆ దాడిలో ఇద్దరు భారత సైనికులు అమరులయ్యారు, మరొకరు గాయపడ్డారు. ప్రాణాలు కోల్పోయినటువంటి ఇద్దరిలో ఒకరు జార్ఖండ్ రాంచీకి చెందినటువంటి కెప్టెన్ కరణ్జిత్ సింగ్ బక్షి, అట్లాగే ఇంకొకరు సాంబా సెక్టార్కి చెందినటువంటి జవాను ముఖేష్ సింగ్ మన్హాస్. వాళ్ళిద్దరికీ వచ్చే ఏప్రిల్లో పెళ్లి జరగాల్సి ఉంది. జమ్మూ కాశ్మీర్లో కొన్ని దశాబ్దాలుగా నెలకొని ఉన్న ఆందోళనకర పరిస్థితుల వల్ల అక్కడ భారత సైన్యం, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, నిఘా వర్గాలు సరిహద్దుల భద్రతతో పాటు అంతర్గత భద్రతను కూడా స్థానిక పోలీసులతో కలిసి పర్యవేక్షిస్తుంటారు. జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో రాష్ట్ర పోలీసులు కేవలం శాంతి భద్రతల్ని పర్యవేక్షించడానికే పరిమితం కారు, ఉగ్రవాదం పైన పోరాటంలో కీలక పాత్ర పోషిస్తుంటారు. గత 2 వారాల వ్యవధిలో సరిహద్దు అవతల నుంచి కాల్పులు జరిపిన సంఘటనలు 4 నమోదయ్యాయి. గతంతో పోలిస్తే ఆ దాడుల సంఖ్య తగ్గినప్పటికీ పరిస్థితి పూర్తిగా అదుపులోకి రాలేదు. ఒకప్పటి ఐఎస్ఐ చీఫే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ కమాండర్గా ఉన్నటువంటి నేపథ్యంలో మన దేశం పైన పాకిస్తాన్ కుట్రలు, ఉగ్రవాద కార్యకలాపాలు మరింత చురుగ్గా, ప్రమాదకరంగా ఉంటాయనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. సో భారత ప్రభుత్వం, అలాగే నిఘా వర్గాలు, సరిహద్దు భద్రతా దళాలు, సైన్యం అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.